ప్రజాపాలనలో ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తుల ఫారాల ఆన్లైన్ ప్రక్రియను సిబ్బంది సమర్థవంతంగా నిర్వహించాలని bodhan ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఆదేశించారు. బోధన్ పట్టణంలోని ఇండోర్ బీఈడీ కళాశాలలో మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఆన్లైన్ ప్రక్రియను ఎమ్మెల్యే శనివారం పరిశీలించారు. అధికారులు సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ ప్రజాపాలనలో ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తుల ఫారాల ఆన్లైన్ ప్రక్రియను సిబ్బంది సమర్థవంతంగా నిర్వహించాలని bodhan ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఆదేశించారు. బోధన్ పట్టణంలోని ఇండోర్ బీఈడీ కళాశాలలో మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఆన్లైన్ ప్రక్రియను ఎమ్మెల్యే శనివారం పరిశీలించారు. అధికారులు సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు ఫారం యొక్క ఆన్లైన్ ప్రక్రియను సక్రమంగా నిర్వహించాలని, ఎలాంటి తప్పొప్పులకు ఆస్కారం లేకుండా పనిచేయాలని సూచించారు. ఈ ప్రక్రియను ఎవరైతే ఉత్తమంగా నిర్వహిస్తారో వారికి పదోన్నతి ఉంటుందని అన్నారు. ఎమ్మెల్యే వెంట R D O Rajagoud, municipal chairperson Thumu Padma Sharath Reddy, commissioner Qamar Ahmed, కౌన్సిలర్లు తూము శరత్ రెడ్డి, అంకు దామోదర్ రెడ్డి, ప్రభుత్వ అధికార యంత్రాంగం, పాలనా అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అందరూ ఆల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరినీ ఆర్డీఓ గారు కానీ కన్సర్న్ అధికారులు ఏదైతే మనం ప్రజాపథంలో అప్లికేషన్స్ తీసుకున్నామో దాన్ని డెబ్బై రెండు వేలు వచ్చినాయి మనకు.
దిలీప్ కింద పెట్టు కొంచెం.
మన కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ టూ థౌజండ్ అయ్యాయి. దాన్ని మన హౌస్ చేసేమో sixty nine thousand, three thousand ఎక్కువ వచ్చినాయి. బహుశా ఏదైనా ఫ్యామిలీ డివైడ్ అయిందా ఇది వచ్చేది చూ చూడాలి తప్ప అందరూ కూడా బాగా సిస్టంలో సిలిండర్స్ ఎంత కావాలి, కొందరు సిక్స్ నింపారు, ఆరు నింపారు, కొందరు టెన్ నింపారు, కొందరు త్రీ నింపారు. ఈ విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో నింపుతా ఉన్నారు. నేను ఇప్పుడు ఏదో క్యాంపు, భూలక్ష్మి క్యాంప్ పేరుకు రెడ్డే కానీ ఉపాధి హామీ పనికి కూడా నేను పోతా అని రాశాడు. నాకు గ్యాస్ సిలిండర్ బహుశా ఆయన సిక్స్ కావాలని రాశారు. ఈ విధంగా పెన్షన్ రావాలని రాశారు. ప్రతిదీ సెవెంటీన్త్ వరకు అధికారులు బాగా శ్రద్ధతో మనం ఈ ప్రజాపథంని ప్రజలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో కొన్ని నామ్స్ పెట్టుకున్నాం. ఆ నామ్స్లో ఇబ్బందిని దూరం చేయడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపథం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగానే లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఈరోజు సిక్స్త్ వరకు లాస్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు మన డిస్టిక్లో నా మన కాన్స్టిట్యున్సీలో బోధన్లో సెవెంటీ టూ హౌజెస్ వాళ్ళు, సెవెంటీ టూ థౌజండ్ హౌజెస్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఉన్నదేమో సిక్స్టీ నైన్ థౌజండ్ హౌజెస్ మన కాన్స్టిట్యూన్సీలో మున్సిపల్ అండ్ అన్ని కలిపి. కాబట్టి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ మిస్ కాకుండా కంప్యూటర్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా అధికారులు కానీ స్టాఫ్ కానీ నిర్లక్ష్యం చేయకుండా ఒక రోజు లేట్ అయినా కానీ బాగా శ్రద్ధతో చేసి మన ప్రభుత్వం ఏ డిసిషన్ తీసుకున్నా మళ్ళీ మనం దాంట్లో మిస్ కాకుండా ఉండాలని చెప్తూ, అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ కూడా చూసేది ఉంది. కొన్ని హై స్కూల్స్లలో.